తీసుకొని దీన్ని సిబిఐ ఎంక్వైరీ చేయాలా? సిబిఐ ఎంక్వైరీ ద్వారా ఎవరైతే దీంట్లో దోషులు ఉన్నారో వాళ్ళకి యావజ్జీవ కారాగార శిక్ష వేయాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను. ఇది ఒక్క ఆంధ్ర రాష్ట్రానికో తెలంగాణకో సంబంధించింది కాదు. యావత్ ప్రపంచంలో ఉన్నటువంటి హిందువుల మనోభావాలన్నటువంటి దెబ్బతీసేటువంటి దుర్మార్గపు చర్య ఇది. ఇది జగన్ ఇంట్లోనో వైవి సుబ్బారెడ్డి ఇంట్లోనో బూందీ లడ్డు కాదు ఇది. ఇది వాళ్ళ ఇంట్లో ఏం వేసుకున్నా ఇబ్బంది లేదు. వెంకటేశ్వర స్వామికి జోలికి మళ్ళా వస్తే తరిమి తరిమి కొడతారని, అదే విధంగా ఈ రోజు ఏదైతే ఈ అపచారం చేశారో ఆ అపచారానికి దైవికంగా తగిన శాస్తి వాళ్ళకు జరిగి తీరుతుందని తెలియజేస్తూ, అదే విధంగా దీని మీద ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు విచారణ జరిపిస్తారు. దాంతో పాటు సుప్రీంకోర్టు సుమోటోగా తీసుకోవాలి. సుమోటోగా తీసుకొని సిబిఐ ఆదేశించాలా, ఎవరు దోషులైతే ఉన్నారో వాళ్ళ యావజ్జీవ శిక్ష విధించాలా, వాళ్లకు సహకరించిన వాళ్ళు రాజకీయంగా బహిష్కరించాలని కూడా ఈ సందర్భంగా మేము కోరుకుంటూ వెంకటేశ్వర స్వామి క్షమించమని చెప్పి.